పోసుకున్నది, కంటి రెప్పల కావాడిలోనే పంట రాసి నేలకొన్నది.
హలో
నా అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ పోయాయి.
సార్, మీ అకౌంట్ హ్యాక్ అయిన విషయం ఇప్పుడే తెలిసింది, దాని గురించి ఎంక్వైరీ చేస్తున్నాను.
దానికి వాడే కారణం, వాణ్ణి అరెస్ట్ చేయండి.
ఓకే సార్, నేను చూస్తా, తప్పకుండా అరెస్ట్ చేస్తాం సార్. ఎంక్వైరీ స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఫుల్ అప్డేట్స్ నేను మీకు టచ్లో ఉంటాం.
నా చేతుల్లో వానికి మరణం తప్పదు, చూసుకోండి.
రూపాయితో సహా మీకు రిటర్న్ వస్తుంది సార్.
నా డబ్బులు ఎలాగైనా నా అకౌంట్లోకి రావాలి.
ఓకే, నాకు కొంచెం టైం ఇవ్వండి, రిజల్ట్ ఏంటో మీకు చూపిస్తా.
నన్ను ఏ చట్టాలు ఏమీ చేయలేవు, కొంచెం ఆలోచించుకోండి సార్.
నీకు కొన్ని డీటెయిల్స్ పంపిస్తాను, ఫుల్ ఎంక్వైరీ చేసి నాకు కొంచెం డీటెయిల్స్ కావాలి. యూనిఫామ్లో వెళ్ళకు, ఓకేనా? రైట్. ఏంటి సాఫ్ట్వేర్ జాబ్ చేసే అతను ఇంత పని చేస్తున్నాడా? ఒకసారి నాకు అతని నెంబర్ సెండ్ చేయి. హలో
హలో, ఎవరు?
నేను ఎస్ఐని మాట్లాడుతున్నా అమ్మా.
చెప్పండి సార్, ఏమైంది?
జగన్నాథ్, నీ మీద కంప్లైంట్ రైజ్ అయ్యాయి, నేను ఎంక్వైరీ చేయాలి. రేపు స్టేషన్కి రామ్మా ఒకసారి.
అవునా సార్, కంప్లైంట్ ఎప్పుడు వచ్చి నాకు చెప్పగలరా?
రాజకీయ నాయకుడు అకౌంట్ హ్యాక్ చేసినట్టు మాకు తెలిసింది. అలాగే నీ మీద రెండు కంప్లైంట్ కూడా రైజ్ అయ్యాయి, నేను ఎంక్వైరీ చేయాలి.
సార్, నేను చేసిన తప్పే, దయచేసి నాది రిక్వెస్ట్ సార్.
రోజుల క్రితం ఒక ఎస్ఐ నీ కౌన్సిలింగ్ ఇచ్చాడట, నువ్వు ఏం చేస్తున్నావు నువ్వు?
నేనేం చేస్తున్నాను సార్, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉంటే ఇప్పుడు మానేసి ఇంటి దగ్గర ఉన్నాను సార్.
ఫస్ట్ నిన్ను స్టేషన్ తీసుకెళ్ళి ఎంక్వైరీ చేయాలి.
సార్, నేను మీతో మాట్లాడాను సార్, మీడియాతోనే మాట్లాడతాను. మీరు మీడియాని తోలుకొని వచ్చినట్లయితే నేనే లొంగిపోతా.
సరే, మీడియా నేనే తీసుకొని వస్తా,
సార్, లొకేషన్ అనంతపూర్లోని పెన్సిల్ ఫ్యాక్టరీకి తోలుకొని రండి సార్,
రేపు లొకేషన్కి వచ్చేసాయి.
ఉదయం పది గంటలకి.
హలో నమస్తే, చెప్పండి సార్.
నవీన్, ఈ న్యూస్ ఛానల్ రన్ అవుతుందా?
వర్క్ అవుతుంది సార్, చేస్తున్నాం కదా.
రేపు ఒక న్యూస్ కవర్ చేయాలి, నీకు లొకేషన్ చేంజ్ చేస్తే ఒకరికి వచ్చేసాయి.
అవునా సార్? సరే సార్, రేపు నేను వస్తాను, లొకేషన్ షేర్ చేయండి.
నవీన్, నేను బందోబస్తులో ఉన్నాను, రేపు అతను అరెస్ట్ చేస్తున్నాను, నీకు లొకేషన్ షేర్ చేస్తాను, రేపు వచ్చేసాయి.
Okay sir, thank you.
Okay, మీరు ఆల్రెడీ ఇంతకుముందు చూశారు కదా, అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే అతనికి ఎస్ఐ సార్ కౌన్సిలింగ్ ఇవ్వడం కూడా జరిగింది. కానీ ఈరోజు ప్రత్యేకంగా ఆ కేసును ఈ సార్కి అప్పగించారు. ఆ సార్ ఏం చేస్తారు అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. సార్, మీరు ఆ కేసుని ఎలా డీల్ చేయబోతున్నారు సార్?
చెప్పను కానీ చేసి చూపిస్తా, మాతో పాటు మీరు రండి, చూదురు కానీ.
రే వంశీ, ఒకసారి న్యూస్ చూడరా.
సార్ వీన్నే అరెస్ట్ చేయండి సార్, వీన్నే.
సరే, మరి ఇప్పుడు మీరేం చేయాలనుకుంటున్నారు?
సార్, నా దేశంలో డబ్బున్న ఒకలా, డబ్బు లేని ఒకలా చూసే రోజు పోవాలి సార్.
మరి కొట్టేసిన డబ్బంతా ఏం చేయాలనుకుంటున్నావు?
నేను కొట్టేసిన డబ్బులన్నీ ఓల్డ్ ఏజ్ హోమ్స్కి, ఆర్ఫన్ స్కూల్స్కి డొనేట్ చేస్తున్నాను.
అదంతా వాళ్ళు కష్టపడి సంపాదించుకున్న డబ్బు అది.
ఎవడి సార్ ఆ డబ్బు? అది మన కష్టం, మన రక్తం.
నువ్వు ఒక సాఫ్ట్వేర్ కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు? ఎందుకు నీకు సొంత ఊరు అంటే అంత ప్రేమ నీకు?
నా చిన్నప్పుడు ఒక సంఘటన జరిగింది. సాఫ్ట్వేర్ ఉద్యోగం అనే పేరుతో ఒక రాజకీయ నాయకుడి దగ్గర ఆ అన్న అప్పు చేశాడు. ఇంటి దగ్గర ఉన్న తల్లిదండ్రులు ఆ అన్న గురించి ఆలోచించి చనిపోయారు. ఆ అన్న విలేజ్కి రాగానే అదే రాజకీయ నాయకుడు ఆ అన్నను చంపించేశాడు. ఎందుకంటే యుఎస్ఏలో డాలర్లు సంపాదిస్తే ఆ రాజకీయ నాయకుడి కంటే గొప్పడైపోతాడని. ఆ రోజు ఆ నాయకుడి మీద, ఆ ఉద్యోగం మీద చిరాకు దొబ్బింది. కానీ దరిద్రం ఏంటంటే నేను ఒక సాఫ్ట్వేర్ని.
నువ్వు ఏదైనా చెప్పాలనుకుంటే కమిటీకి చెప్పు. ఇన్ని న్యూస్ ఛానల్స్ ఉన్నాయి కదా, మా న్యూస్ ఛానల్ ద్వారా నీ ఆవేదన వ్యక్తం చేసుకో. సార్, ఈ న్యూస్ trending చూపించండి, ఇదే ప్రధాన వార్త.
ఓ ప్రియమైన తల్లిదండ్రులారా, బంధువులారా, ఇప్పుడు మీకు సంతోషమేనా? ఎందుకు ఇంత దారుణంగా చెప్పాల్సి వస్తుందంటే రేపటి తరం మా పిల్లలు మమ్మల్ని దారుణంగా చూస్తారు, అందుకోసమే హెచ్చరిస్తున్నా. మీ కొడుకులు మీ కళ్ళ ముందర సంతోషంగా బతుకుతుంటే ఎందుకు చూడలేకపోతున్నారు? మాకు ఇష్టం లేకపోయినా మా జీవితాలను ఇతరులతో పోల్చి మమ్మల్ని ఎందుకు నాశనం చేస్తున్నారు?
ఏంటి నువ్వు మాట్లాడేది? తల్లిదండ్రులు కొడుకుల జీవితాలు నాశనం చేస్తారా? ఏదైనా చెప్పాలనుకుంటే అర్థమయ్యేలా చెప్పు.
సరే,
అసలు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా?
నాకు అర్థం లేదనుకుంటున్నారు కదా, నేను చెప్పేది ఒక రెండు నిమిషాలు వినండి.
శభాష్రా తమ్ముడూ, అలాగే అడుగు.
వ్యవసాయం చేయడానికి అన్ని అర్హతలున్నా ఎందుకు సార్ వాళ్ళని సిటీకి పంపుతున్నారు? నాలుగు ఎకరాల భూమిని వదిలేసి నాలుగు సెంట్ల స్థలంలో ఉన్న కంపెనీలో పనిచేయమంటారంటే ఇదెక్కడ న్యాయం?
నువ్వు అలా చేస్తేనే కదా నీకంటూ గౌరవం మర్యాద అనేది ఉంటుంది. నువ్వు ఉద్యోగం చేస్తేనే కదా నీకు గౌరవం మర్యాదతో కూడిన జీతం వచ్చేది. మీ కుటుంబానికి కూడా మంచి పేరు వచ్చేది. మీ ఊర్లో నీకంటూ ఒక విలువ ఉండేది, నీకంటూ గౌరవం ఇచ్చేది.
సరే, కొంచెంసేపు జీతాల గురించి పక్కన పెట్టండి. నలభై సంవత్సరాల కిందట అంటే మన తాతగారి కాలంలో పెద్దగా కష్టపడకుండానే సులభంగానే జాబులు వచ్చేవి. సార్, అడుగుతున్నాను తప్పుగా అనుకోతండి, మీ నాన్నగారి వయసు ఎంత ఉంటుంది?
ఎనభై సంవత్సరాల పైనే.
ఈ ఎనభై సంవత్సరాల కాలంలో మీ నాన్నగారు రాత్రులు టెన్షన్ పడుతూ పడుకోవడం మీరు చూసారా?
అలాగే ఏం లేదే, నాన్నగారి ఆరోగ్యం కూడా బాగుంది.
Okay sir, thank you so much sir. మా వయసు ఇరవై ఐదు సంవత్సరాలు సార్. ఈ సాఫ్ట్వేర్ టెన్షన్స్ వల్ల మేము ఎన్నో హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాం.
వామ్మో, ఇంత చిన్న వయసులోనే అంత హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీకు?
అవును సార్, ఇంటరు డిగ్రీ అయిపోగానే ఉద్యోగం ఉద్యోగం అంటారే కానీ సొంత ఊర్లో ఉండి పొలం చేసుకోమని చెప్పి ఏ తల్లిదండ్రులు చెప్పరు. ఎందుకు సార్? ఏం సార్, ఉన్న ఊర్లో ఉంటూ అమ్మానాన్నలు చూసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ సంతోషంగా బతకలేమా? ఏ మన తల్లిదండ్రులు ఊర్లో ఉండి బతకట్లేదా? ఏం సార్, మన తల్లిదండ్రులు ఊరు వదిలి బతికారా?
లేదు.
మరి మమ్మల్ని ఎందుకంటే ఉద్యోగం పేరుతో సొంత ఊరికి దూరం చేస్తున్నారు?
అయినా ఇప్పుడు పుట్టిన ఊర్లో బతకడం పెద్ద పాపం అయిపోయింది కదా. దీనికి కారణం మీరే. మీరు మమ్మల్ని మీకోసం కని పెంచి పెద్ద చేసి సొసైటీ కోసం ఉద్యోగం పెళ్లి చేస్తున్నారే తప్ప మీకోసం బతకండి అని ఎందుకు చెప్పట్లేదు? ఇంతకుముందు మీరే అన్నారు మా తల్లిదండ్రులు పంపేవారు కాదు అని. మరి మమ్మల్ని ఎందుకని సిటీకి పంపుతున్నారు సార్? మీరు గమనించారో లేదో, మీ జనరేషన్లో వాళ్ళు మాత్రమే అత్తమామలు కూడి పెట్టేవాళ్ళు. మా జనరేషన్లో అయితే ఏకంగా ఇంటి నుంచి తోసేస్తున్నారు. కానీ మా పిల్లవాళ్ళు పెద్దవాళ్ళు అయ్యాక మా పరిస్థితి తలుచుకుంటుంటే ఉత్స కారిపోతుంది సార్. ఒకప్పుడు ప్రేమగా తల్లిదండ్రులకి ఇల్లు కట్టించేవారు. ఇప్పుడు ఎందుకు సార్ ఓల్డేజ్ హోమ్స్ అన్నీ పెరిగిపోతున్నాయి? దయచేసి ఒక్కసారి ఆలోచించండి సార్. కోటి విద్యలు కూటి కొరకే. పట్నంలో ఒక్క పూట అన్నం కోసం ఎంత కష్టపడుతున్నామో మాకు తెలుసు.
ఈ జనరేషన్లో జాబ్ అవసరం కదా బాబు, అది తెలుసుకోకపోతే ఎలా నువ్వు?
నీ వల్లేరా నా కొడుకు ఇంటికొచ్చింది, నీ వల్లే.
ఊర్లో రెండు వందలు ఉంటే మూడు రోజులు బతకచ్చు సార్. అదే రెండు వందలు ఒక్క పూట అన్నం రావట్లేదు సార్. అదైనా క్వాలిటీ ఫుడ్ దొరుకుతుందా? లేదే. ఈ సిటీలో ఆ కల్తీ ఫుడ్ తిని యాభై ఏళ్ళు బతకడమే గగనం అయిపోయింది సార్. అలాంటప్పుడు సంపాదన ఎందుకు, ఆస్తి ఎందుకు? ఏ మీరంతా వేల కోట్లు సంపాదించారా, ఆనందంగా బతకట్లే?
సరే చూస్తా.
అందుకేనా అందరినీ సిటీ నుంచి పల్లెటూరు రప్పిస్తున్నావు?
సరే, నీ మాట విని సిటీ ఉండే వాళ్ళంతా సొంతూరుకు వస్తే బాగుంటుందంటావా? బాగుపడతారంటావా?
సార్, ప్రశాంతంగా అమ్మా నాన్నలతో కూర్చొని తిని చాలా రోజులైంది సార్. మా అమ్మా నాన్నతో మాట్లాడి చాలా ఇయర్స్ అయిపోయింది సార్. దీనమ్మ జీవితం ఉంటే ఎంత పోతే ఎంత, చావైనా బ్రతుకైనా మా సొంత ఊర్లోనే సార్. సార్, ఇంతకు ముందు నేను ఐదు మందిని పిలిపించా, అదే ఇప్పుడు మీ ముందు ఇంకో ఐదు మందిని పిలిపిస్తా. ప్రాణానికి ప్రశాంతత లేని బతుకు ఏం బతుకన్నా? సొంతూరుకు వచ్చేయండి.
నీ ఫోన్ కోసం వెయిట్ చేస్తున్నా. ఆ, సరే బయలుదేరుతున్నా.
సరే, సొంతూరుకు వచ్చేయి అయితే. నువ్వు కూడా వచ్చేయి, నేను చూసుకుంటా.
సరే బయలుదేరుతున్నారా.
అన్నా నువ్వు కూడా వచ్చేయి, నేను చూసుకుంటా.
తమ్ముడు, నీ కాల్ కోసమే వెయిట్ చేస్తున్నా, బయలుదేరుతున్నా.
అన్నా నీకు నేనున్నా, సొంతూరు వచ్చేయి.
తమ్ముడు, నువ్వు ఊరు కోసం ఎంతో చేస్తున్నావు, నీకోసం నేను వస్తాను.
సార్, తన మనసులో ఉన్న మాట ఇది సార్. సొంతూరులో ఉండి అతను ఏదో ఇస్తాడంట, సొంతూరులో ఏదో కల్పిస్తాడంట.
ఆ యువకుడి ఆవేదన అది సార్. ఇప్పుడు మీరేం చేస్తారు? మేమేం చేయాలి? తప్పుదారిలో పోతున్న ఎంతోమంది యువకులను మీరు మోటివేషన్ చేస్తారు, ఒక దెబ్బ కొట్టి మారుస్తారు. కానీ సొంతూరు వదిలి వెళ్ళిపోయే వాళ్ళకి ఉపాధి కల్పిస్తారా? లేకపోతే సొంతూరులో ఉన్న వాళ్ళందరినీ సొంతూరులో వ్యవసాయం చేసుకోమని ధైర్యంగా ధీమాగా చెప్తారా? మీ పైన ఆధారపడి ఉంటుంది సార్. నీ ఆలోచన విధానం బాగుంది, నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా పొరపాటు. ప్రతి ఒక్కరూ పదివేలకో ఐదు వేలకో ఇరవై వేలకో ముప్పై వేలకో మనకున్న ప్రొఫెషన్ని వదిలి, మనకున్న వ్యవసాయ భూములను వదిలి పట్నం వెళ్ళి పనిచేయాల్సిన అవసరం లేదు. ఇక్కడే ఉంటూ సొంతూరులో వ్యవసాయం చేసుకుని సంతోషంగా బతికే వాళ్ళని చూసి చిన్న చూపుగా చూడకండి. ఎందుకంటే మీరు పదివేలు ఇరవై వేలు సంపాదిస్తే సొంత ఊర్లో ఉండి వాళ్ళు ఐదు వేలు సంపాదించినా కూడా వీళ్ళు ఎన్నో రెట్లు గొప్ప. ఎందుకంటే సొంతూరు అనేది అంత అభిమానంతో కూడుకున్నది. పట్నం వెళ్ళిన ప్రతి ఒక్కరూ డబ్బుల కోసం వెళ్తారంటే ఎంత ఇంపార్టెంటో, ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఊరి భవిష్యత్తు కోసం ఊర్లో ఉన్న వ్యవసాయాన్ని వదిలి వెళ్ళలేక చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళు ఎప్పటికీ ఊరు వదిలి వెళ్ళిపోకండి. ఎందుకంటే ఈరోజు అగ్రికల్చర్ అనేది చాలా పడిపోయింది. వ్యవసాయం చేయాలంటే చిగ్గుచెట్టుగా తయారైపోయింది. కానీ అలాంటివన్నీ మనం మార్చుకోవాలన్నదే ఈ వీడియో యొక్క ఉద్దేశం. మీరు నేను మనమందరం ప్రైవేట్ ఎంప్లాయీస్ అయినప్పటికీ అందరం సొంతూరు వచ్చేద్దాం, వ్యవసాయం చేసుకొని అగ్రికల్చర్ని కాపాడుదాం, మన దేశానికి వెన్నెముకైనటువంటి రైతుని ఆదర్శంగా నిలుద్దాం.
మేము కూడా అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళమే. మాది కూడా వ్యవసాయ కుటుంబమే. వ్యవసాయానికి సపోర్ట్ చేస్తానంటే మా వంతు కూడా నేను సహాయం చేస్తా. నేను కూడా మీకు సపోర్ట్ ఇస్తా.
సార్, మీరు మీ పోలీస్ వ్యవస్థ, అలానే సార్ మీరు మీ మీడియా వ్యవస్థ అగ్రికల్చర్కి సపోర్ట్గా ఉంటుందంటే ఇండియాని ఎక్కడికో తీసుకెళ్ళచ్చు సార్.
చూపు పడితే చావెర్రా, మరణమే మా ఆటరా. ఊరు ఊరు అల్లాడిర్రా, ఊచకోతర్రా.